హాయ్ అండి, welcome to Harshinicreations. ఇప్పుడు మీరు చూస్తున్న బ్లౌజ్ వర్క్ బ్లౌజ్కి పైపింగ్ వేసి, లోడింగ్ పైపింగ్ వేసి కుట్టానండి. చాలా నీట్గా ఉంటుంది. వర్క్ బ్లౌజ్లకి ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి లుక్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఒక ఇంచు బావు పైపింగ్ క్లాత్ తీసుకొని ఫస్ట్ మనం పైపింగ్ థ్రెడ్ని తయారు చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత డిజైన్ వేసుకున్న క్లాత్కి డిజైన్ పక్కనే పడేటట్టు ఫస్ట్ మనం మెయిన్ క్లాత్కే పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. నెక్ కానీ ఫస్ట్ మనం వేసుకునేది బ్యాక్ నెక్కి వర్క్ వేయించుకుంటాం కదా, దానికి సేమ్ ఇలాగే వేసుకోవాలండి. దాని పక్కనే ఆ డిజైన్ పక్కనే వేసుకోవాలి ఫస్ట్ మనం. లైనింగ్కి కాదండి అటాచ్ చేసేది, జాగ్రత్తగా చూడండి. వర్క్ వేయించుకున్న బ్లౌజ్కి మనం వేసుకోవాలి. తర్వాత దీనిపైన మనం లైనింగ్ వేసుకొని ఇంకొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇలా అండి, దానిపైన పెట్టేసుకొని మనకు అర్థమవుతుంది ఫస్ట్ ఎక్కడ కుట్టేస్తామనేది. సేమ్ దాని మీదనే ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ తోటి అటాచ్ చేస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని మిగతా క్లాత్ అంతా కట్స్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. మనకు మంచి ఫినిషింగ్ రావాలంటే కట్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి, లేకపోతే షేప్ అవుట్ అయిపోతుంది. ఇంత కుట్టుకొని ఇంత కష్టపడి కుట్టుకునేది మొత్తం వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఓన్లీ లైనింగ్ క్లాత్ మీద పడేలాగా మాత్రమే ఒక స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ మీద పడకూడదండి. జాగ్రత్తగా చూడండి, పైపింగ్ మీద అస్సలు పడకూడదండి, ఓన్లీ లైనింగ్ క్లాత్ మీద మాత్రమే పడాలి. తర్వాత దాన్ని తిప్పేసుకోవాలండి. ఇదిగోండి ఒక కుట్టు వేసుకుంటే ఈ కుట్టు కూడా మనకు లైనింగ్ పైపింగ్ పక్కనే పడాలి, పక్కనే అండి. చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనం దీన్నే ఇన్విజిబుల్ పైపింగ్ are లేకపోతే లోడింగ్ పైపింగ్ అని కూడా అంటాం మనం. సేమ్ ఇలానే కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అయిపోయిందండి, చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి వెనకాల ఖర్చులు ఏమాత్రం మీకు కనిపించవు, లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో ఉంటాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కింద అండి నడుం పట్టీకి కూడా మనం ఇది వేసుకుంటున్నాము, పైపింగ్ వేసుకుంటున్నాము. డైరెక్ట్ మనం నార్మల్గా అయితే లైనింగ్కి కుట్టేసుకొని తిప్పేసుకుంటాం కదండి, అలా వేసుకుంటే మనకు అసలు కింద హెమ్మింగ్ పట్టి అనేది ఉండదు. హెమ్మింగ్ చేసుకుంటేనే ఏ బ్లౌజ్ అయినా బాగుంటుంది. అందుకని ఫస్ట్ మనం డైరెక్ట్ దానికి పైపింగ్ అటాచ్ చేసుకొని దానిపైన మనం హెమ్మింగ్ పట్టి కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ప్లస్ మనకి లోడింగ్ పైపింగ్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం బ్యాక్ డాట్స్ చేస్తాం కదా, అక్కడ ఖచ్చితంగా ఒక ఫ్రిల్ అనేది పెట్టాలి, లేకపోతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ పక్కకు అనేసి పైపింగ్ పక్కన ఇంకొక కుట్టేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి ఇలా వేసుకుంటే. వర్క్ బ్లౌజ్లకి ఇలా వేసుకుంటే ఇంకా చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్. ఇప్పుడు వెనక్కి తిప్పేసుకొని లూజ్ కుట్టు కుట్టుకొని లూజ్ కుట్టు వేసుకుంటే మనం మళ్ళీ పైపింగ్ హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కుట్టే విప్పేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మీకు ఖర్చులు కనిపించవు, అలాగే హెమ్మింగ్ కూడా చేసుకోవస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.